What makes a great news presenter అంటే what would you say?
News presenter?
News, so like sports presenter, sorry.
Sports presenter. I think see, ఇప్పుడు మీరు చూసుకుంటే ఎనీ ప్రెజెంటర్ వాళ్ళందరూ కూడా ఎఫర్ట్స్ పెట్టి నేర్చుకుని, కొంతమందికి ఆ, స్వతహాగానే చాలా చ- మ్, సరదాగా you know they can handle things.
హ్మ్.
కొంతమందికి ఎక్స్ట్రా ప్రిపరేషన్ అనేది అవసరం అవుతుంది. అండ్ ఆల్సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొత్త స్పోర్ట్స్ ప్రెజెంటర్ కావాలి అని అనుకుంటున్నారు అనుకోండి, they will look for you.
హ్మ్.
మీ ఇన్స్టాగ్రామ్ వీటిలో అన్నిట్లో చెక్ చేస్తూ ఉంటారు.
<clears throat>
ఇప్పుడు they wanted a fresh face.
హ్మ్.
ఆ బ్యాక్గ్రౌండ్లో ఆ చెక్స్ అవుతూ ఉంటాయి. And when they approach you also, ఇప్పుడు ఒక యాంకర్కి ఇంకో యాంకర్కి ఆ యూనిక్నెస్ అనేది ఉండాలి కదా.
<clears throat>
I will not say difference.
హ్మ్.
So ఈ అమ్మాయిలో ఏంటి యూనిక్గా ఏముంది, ఈ అమ్మాయిలో ఏంటి స్పెషల్గా ఎలా హ్యాండిల్ చేస్తుంది, అలా నాకు తెలిసి ఎవ్రీ యాంకర్కి వాళ్ళ స్ట్రెంగ్స్ అండ్ వీక్నెసెస్ ఉంటాయి.
ఓకే. <clears throat> హ్మ్.
But I would suggest that మార్కెట్లో కానీ or what the audience are expecting from you, సీరియస్గా చేస్తే, ఇప్పుడు మొన్న నాకు ఆ, మీరు చాలా ప్లెజెంట్గా కనిపిస్తారండి ఆన్ స్క్రీన్, కానీ ఇంకా రెండు మూడు జోకులు వేయండి షోస్లో కూడా, సరదాగా అనిపిస్తుంది అని అన్నారు.
హ్మ్.
So that's what people are expecting from me, more జోవియల్గా ఉండాలి షోస్లో అని.
హ్మ్.
సో స్పోర్ట్స్ ప్రెజెంటర్కి ఈ క్వాలిటీస్ ఉండాలి అని పర్టికులర్గా నేను చెప్పాలి అని అంటే అది కష్టం, <laughs> because whatever it is, you have to be prepared.
Okay.
Opportunity వచ్చినప్పుడు ప్రిపేర్ అవుతా, నో, ప్రిపేర్ అయి ఉండాలి ఆపర్చునిటీకి.
హ్మ్. <chuckles> ఓకే. ఓకే. బట్ స్టిల్ మీరు ఆపర్చునిటీ వచ్చిన తర్వాత ప్రిపేర్ అయ్యారు.
ఎగ్జాక్ట్లీ. అది అది అసలు నేను ఊహించలేదు.
But you nailed it.
ఆ ప్రిపరేషన్ చెప్తున్నా కదా, నాలాగే బుక్కుల్లో రాసుకోవాలి, అమ్మో ఏంటి ఇది తెలుసుకోవాలి అది తెలుసుకోవాలి అని.
<chuckles> Okay. <laughs> Okay. And this thing happened కదా చాంపియన్స్ ట్రోఫీ అప్పుడు, ఇండియా అండ్ పాకిస్తాన్ మ్యాచ్ అప్పుడు ఆహ్, అంబటి రాయుడు గారు కూర్చొని లైక్ కొంచెం కైండ్ ఆఫ్ స్మాల్ కాంట్రవర్సీ కూడా అయింది that Celebrities వస్తున్నారంటే It's publicity stunt అని చెప్పేసి made a statement.
ఆ. Hmm. Okay. ఆ. Yeah.
Yeah! Like ఆ కైండ్ ఆఫ్ స్టేట్మెంట్స్ అంటే how do you, అంటే will be that personal choice, అది ఎట్లా చేస్తారు? And
No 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 so యాక్చువల్గా అక్కడ కాన్వర్జేషన్ దానికి ముందు తర్వాత, సో బేసికల్గా ఏమవుతుందంటే ఇలాంటివి ఓన్లీ ఆ ఒక లైనే తీసుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఓవరాల్గా కాన్వర్సేషన్ ముందు తర్వాత ఏం జరిగింది అనేది చూడరు.
ఓకే. మేబీ కాంటెక్స్ట్ మారిందంటారు.
Exactly.
Okay.
So he was talking about, yeah, because it's nice to you know ఇలాంటి మ్యాచెస్ అవుతున్నప్పుడు వాళ్ళు కూడా రావాలని అనుకుంటారు అని. ఆయన పబ్లిసిటీ అని ఒకళ్ళ మీద టార్గెట్ చేసి అనాలి అని అయితే నాకు తెలిసి అనలేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ ఈ విషయం తర్వాత కూడా డిస్కషన్ అయినట్టు నాకు గుర్తు, కామెంటరీలోనే అయిందని అనుకుంటున్నాను.
హ్మ్.
బట్ then ఆ రోజు చాలా మంది సెలబ్రిటీస్ని చూపిస్తున్నప్పుడు కామెంటేటర్స్ మాట్లాడడం జరిగింది. It's nothing personal are ఏదో టార్గెట్ చేసి అనాలని అయితే అని ఉండరు.
అది ఆబ్వియస్లీ Chiranjeevi గారు అండ్ సుకుమార్ గారు కనిపించారు.
Yeah
So that went kind of negative కదా!
yeah yeah
that. okay. ఇలాంటివి అంటే మేబీ అది మన ఉద్దేశం కాకపోయినా కూడా కొన్ని స్టేట్మెంట్స్ వస్తూ ఉంటాయి కదా! దాన్ని మళ్ళీ కొంచెం కవర్ అప్ చేసుకోవాలి కదా కొన్ని సిట్యుయేషన్స్‌లో. Like you do it intentionally.
I think అంబటి రాయుడు గారికి ఆ, నాకు తెలిసి ఆయనకి ఫిల్టర్ లేదు. ఆయన మనసులో ఏముంటే అదే చెప్తారు.
హుహు.
సో ఆయన ఉద్దేశంలో ఆయన కావాలని అనలేదు to cover it up again. అక్కడ నేను అదే అంటున్నా, కాంటెక్స్ట్ వేరు.
హ్మ్.
అక్కడ ముందు తర్వాత ఏం జరిగింది అనేది తెలియదు. చాలాసేపు డిస్కషన్ అయింది, ఎందుకంటే చాలా మంది సెలబ్రిటీస్ ని చూపిస్తున్నారు అక్కడ. నా సుకుమార్ గారిని చూపించారంటే ఒక సెకండే చూపించుండరు, ముందు ఒక రెండు మూడు సార్లు కూడా చూపించారు. ఆ కాన్వర్సేషన్ అవుతూ అవుతూ అక్కడ ఏదో సరదాగా they are building up something, అది అలా జరిగింది.
okay.
హీ అదేదో కావాలని అంటేనే కవరప్ చేయాలి, కావాలని అనలేదు కనుక I don't think it's required.
హుహుహు. Okay. Okay.
Yeah,
Maybe context మారిపోయి తర్వాత people made something out of it.
జరుగుతుంది. Yeah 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 we all know how it is you know ఇప్పుడు నేను కూడా ఆ, చాలా చాలా విషయాల్లో చూసా.
Okay.
It's not for అంటే క్రికెట్ విషయమే ప- కాసేపు పక్కకు పెట్టేస్తే వాళ్ళు చెప్పింది ఒకటి, అక్కడ చూసేది ఒకటి, <laughs> ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
హ్మ్. <chuckles> ఓకే.
సో దానివల్ల ఎవరు అడ్వాంటేజ్ పొందుతున్నారు అనేది కూడా everybody knows.
Okay.
Yeah
ఆహ్, సో ఇప్పుడు ఐపీఎల్ స్టార్ట్ అవుతుంది. ఫ్యూ డేస్‌లో అదే బజ్ ఉండబోతుందన్నమాట.
yeah
so ఆహ్, ప్రిడిక్షన్స్ ఎలా అంటే ఎలా ప్రిపేర్ అయ్యారు మీరు నెక్స్ట్ ఐపీఎల్ కోసం?
see my I I wanted to అంటే సన్ రైజర్స్ హైదరాబాద్ అక్కడ టాప్ లో ఉండాలని నేనైతే కోరుకుంటా, అందులో నో Doubt.
Okay.
కానీ నాకు ఈసారి ఆక్షన్స్ చాలా ఇంట్రెస్టింగ్ అయ్యాయి. సో చాలా మంది ప్లేయర్స్ ఇప్పుడు for example K K R last season లో గెలిచారు, కానీ శ్రేయస్ అయ్యర్ని వాళ్ళు రీటైన్ చేయలేదు, Release చేశారు.
హ్మ్. Okay.
So now he's he's not with K K R anymore. So teams అన్ని కూడా నాకు చాలా స్ట్రాంగ్ గా కనిపిస్తున్నాయి. అండ్ I also wanted ఇప్పుడు కేకేఆర్ ఎలా ప్రిపేర్ అయ్యి వస్తారు అనేది I'm not really like దాని గురించి ఇన్ డెప్త్ గా వెళ్ళాను, ఎందుకంటే ప్రిడిక్షన్స్ జనరల్ గా మా ఎక్స్పర్ట్స్ పని, నేను వాళ్ళని Spot లో పెడతాను.
Okay. <laughs> Okay.
But I also wanted to see how R C B will do this year, because last year if you see first half of the season ఒకలా ఉండింది ఆర్సీబీ, తర్వాత ఆరు గేములు వరుసగా గెలిచి ప్లే ఆఫ్స్కి వచ్చేసారు.
హ్మ్.
So I really wanted see and ఆ fan base they always support, seventeen years నుంచి చూస్తున్నాం కదా.
Yeah! True.
So captain ఎవరు ఈ విషయాలన్నీ పక్కకు పెడితే Virat Kohli is there, R C B fan base is there. So I want to see how R C B is going to, how well they going to do this year.
హ్మ్. Okay.
And M I C S K మీకు తెలిసిందే, <laughs> ఐదైదు టైటిల్ పెట్టుకుని ఉన్నారు.
<laughs> ఇక్కడ ఇక్కడ బ్యాలెన్స్డ్‌గా ఉన్నారు ఇద్దరు.
ఎగ్జాక్ట్లీ. అండ్ మీరు చూస్తే లాస్ట్ టూ సీజన్స్ లో ప్లే ఆఫ్స్ కి రాలేదు ఎంఐ. సో వాళ్ళ కసి మీద ఉంటారు, మొదటి గేమ్ నుంచి గట్టిగా ఆడతారు.
హ్మ్.
And then there are other teams also. నాకు నాకు చాలా ఇంట్రెస్ట్, నాకు కూడా I'm also curious to know అసలు ఏం జరుగుతుంది అని.
Okay.
కానీ ఎస్ఆర్హెచ్ విషయంలో అయితే నాకు కూడా మనసులో త్రీ హండ్రెడ్ లోడింగ్ అనేది ఉంది. వాళ్ళు ఎలా ఆడతారు, ఆ త్రీ హండ్రెడ్ లోడింగ్ అనేది I'm they waiting for.
Oh! Nice. <laughs> Okay. What is ah, what if it's it's a tiff between S R H and R C B?
ఓకే, ఇలా టిఫ్ అయినప్పుడు ఏం జరిగిందో మనకు తెలుసు <laughs> హిస్టరీలో. You know finals వచ్చినప్పుడు కూడా ఎస్ఆర్హెచ్ గెలిచి, ఎందుకంటే if you see, మిగిలిన క్యాప్టెన్స్ అందరూ కూడా Indian captains. Only Pat Cummins is the only one overseas captain.
హ్మ్.
ఇంతకు ముందు ఇలాంటి సిచ్యువేషన్స్ లోనే ఉన్నప్పుడు ఎస్ఆర్హెచ్ గెలిచింది.
హ్మ్.
Okay, so that's why I'm guessing ఏమన్నా ష్ అంటాడా మళ్ళీ ప్యాట్ కమిన్స్ ఈసారి.
ఓకే.
ఆర్సీబీతో అయినప్పుడు it is going to be interesting, but batting strength అయితే ఎస్ఆర్హెచ్ కి గట్టిగా ఉంది.
Nice. Very true.
Yeah.
It's like చాలా లాంగ్ పీరియడ్ ఉంది అది కదా!
Yeah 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 yeah
nice. And especially ఇప్పుడు ఆహ్, మన అక్కడికి వెళ్ళినప్పుడు తెలుగు మన తెలుగు లాంగ్వేజ్ అన్నప్పుడు మన ఎస్ఆర్‌హెచ్ వచ్చినప్పుడు ఆర్ డిఫరెంట్ మ్యాచెస్ జరిగినప్పుడు వైబ్ ఉంటది.
yeah
SRH అన్నప్పుడు that personal ఒక ఫీలింగ్ ఒక వైబ్ ఉంటాయి కదా! How do you enjoy it?
yes yes I thoroughly enjoy it. ఎందుకంటే నేను ఒకసారి ఉప్పల్ వెన్యూ వెళ్ళినప్పుడు కూడా అంతా ఒకలా ఉంటాయి ఇక్కడ ఆ డప్పులు, ఆ సంబరాలు.
హ్మ్.
You know I see a lot of, అంటే ఒకప్పుడు ఆరెంజ్ ఆర్మీ ఫ్యాన్స్ కి ఇప్పటికి I see a lot of difference. చాలా మందిని చూస్తున్నాను. మాకు అక్కడ if you if not doing from venue, studio నుంచే కనుక చేస్తే ఓపెనింగ్ లో కానీ the kind of elevations we give,
హ్మ్. Okay.
I used to get lot of you know messages, బా ఏమన్నా ఎలివేషన్ ఇచ్చారా, ఏమన్నా బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చారా ఒక్కొక్క ప్లేయర్ కి.
Okay.
So ఆ ఎస్ఆర్హెచ్ గేమ్ అంటే I'll be double excited. నాలో ఇం- నేను ఇంకా యాక్టివ్ గా అయిపోతున్నా <laughs> ఆ రోజు మ్యాచ్ కి.
Okay. <chuckles> Okay.
Yeah,
But what all you people are doing is not less than a movie అనిపిస్తుంది.
టోటలీ.
Yeah!
అసలు మీకు బ్యాక్గ్రౌండ్ లో ఎంత నడుస్తుంది తెలుసా? మీరు ఆ షో ప్రీ షో వరకే చూస్తున్నారు, But వెనకాల పడే ఎస్ఆర్హెచ్ మ్యాచ్ అన్నా ఇంకేదన్నా ఏదైనా ఒక పర్టికులర్ ఇంపార్టెంట్ మ్యాచ్ అని అంటే వాళ్ళు పాపం రాత్రంతా కష్టపడి వర్క్ చేస్తూనే ఉంటారు.
Okay. హ్మ్.
Yeah,
Okay. So fan moment అంటే కోహ్లీ చెప్పారు. That didn't happen.
yes, waiting waiting for it.
Oh! Hopefully, hopefully అవుతది ఫ్యూచర్‌లో ఆహ్, very soon.
Yeah.
But apart from Kohli ఇంకెవరు favourite and did you have that fan moment? Or ఏదైనా లెజెండరీ క్రికెటర్‌ని చూసినప్పుడు, you know meet అయినప్పుడు that conversation.
అయ్యాయి. అంటే లైక్ సి ఇండియన్ ప్లేయర్స్ ని ఎవరిని చూసినా ఎవరితో మాట్లాడినా చాలా హ్యాపీగా అనిపిస్తుంది when they playing for India. And ఎంతైనా అందరూ ప్రతి ఒక్కరి దగ్గర ఫ్యాన్ మూమెంటే ఉంటుంది నాకు.
హ్మ్.
So when they are all playing కదా, we all some times same హోటల్లో ఉండడం జరుగుతూ ఉంటుంది. We get to meet them.
హ్మ్.
అప్పుడప్పుడు ఏదన్నా జిమ్ కి వెళ్ళినప్పుడు we get to meet gym లో. అండ్ మా ఎక్స్పర్ట్స్ ఎవరైనా ఉన్నారు అని అంటే మా యాంకర్ అని చెప్పి పరిచయం చేస్తూ ఉంటారు.
ఇంట్రొడ్యూస్ చేసారా? Nice.
Yeah, so చాలా ఉన్నాయి, ఒక్కటని చెప్పడానికి ఏం లేదు, చాలా ఉన్నాయి.
<chuckles> Okay okay
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.